హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. బట్ ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా మంచి వీడియో అనమాట. నేను స్టార్టింగ్లో చెప్తున్నానండి, ఎందుకు మంచి వీడియో అంటున్నానంటే మీరు ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా తెలుస్తుంది. ఇది టీనేజర్స్కి అనమాట మెయిన్గా. ఎందుకంటే టీనేజర్స్కి మాత్రమే నేను స్టార్టింగ్లోనే ప్రతిదీ నేను మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది మీరు స్టార్టింగ్లో చెప్పకుండా ఎండింగ్లో చెప్తారు ఒక్కొక్క వీడియోలో అని కూడా అంటున్నారు కాబట్టి నేను వీడియో ఏంటి అనేది క్లియర్గా స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాను అనమాట. సో అంటే మీకు తెలియకుండా మీ వెనుక ఉంటూనే రహస్యంగా మిమ్మల్ని ప్రేమించే అమ్మాయిలు ఎవరు అనేది ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. బట్ అంటే ఇలా ఎవరైనా I think girl maintain చేస్తున్నట్లయితే, సారీ మెయింటైన్ అని కూడా అనకూడదు, ఇలా ఎవరైనా బిహేవ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనేది మీకు క్లారిటీ అయితే డెఫినెట్లీ వస్తుందన్నమాట. సో సీక్రెట్గా లవ్ చేసే గర్ల్స్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే నీకు ప్రతిదీ ఫేవర్గా ఉండాలని చూస్తుంది అనమాట. అంటే ఏదో ఒక రకంగా I think నువ్వు ఏదైనా ఒక నెగిటివ్ సిచ్యువేషన్స్లో ఉన్నా, లేదంటే ఏదైనా బాధలో ఉన్నా, సో నీకు ఒక సపోర్ట్ ఇవ్వాలని, నీకు ఫేవర్గా ఉండాలని, అండ్ ఒక్క మాటలో చెప్పాలంటే నీకోసం ఏం చేయడానికైనా రెడీగా ఉంటారనమాట ఇలాంటి అమ్మాయిలు. బట్ మీకే తెలిసిపోతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ గమనించి చూడండి. సో ఎందుకు నా కోసం తను అంత రిస్క్ తీసుకుంటుంది, సో ఎందుకు నా మీద ఇంత ఎఫెక్షన్ చూపిస్తుంది అని ఏదో ఒక టైంలో మీరు అనుకున్నారా? మేబీ అనుకుని ఉంటే ఒకసారి ఇది గమనించి చూడండి. ఎందుకంటే మీకు ఎక్కువగా ఇలాంటి సింటమ్స్ ఒక అమ్మాయి దగ్గర నుంచి వస్తున్నాయి అంటే డెఫినెట్లీ తను మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది అర్థం చేసుకోవాలి అనమాట. అండ్ ఈ ఒక్క పాయింట్తోనే అని కాదు, నేను ఇంకొన్ని పాయింట్స్ చెప్తాను. మేబీ అవన్నీ కూడా ఖచ్చితంగా ఒక గర్ల్లో ఉన్నట్లయితే సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది అమ్మాయిలు ఎక్స్ప్రెసివ్ కాదనమాట. వాళ్ళకి మీ మీద ఎంత ఇష్టం ఉన్నా కానీ చెప్పడానికి డేరింగ్ తీసుకోరు, ఎక్కువ భయపడిపోతూ ఉంటారు, టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా సీక్రెట్గా లవ్ చేస్తూ ఉండిపోతారు. ఇంకొంతమంది గర్ల్స్ దూరంగానే ఇష్టపడుతూ ఉంటారు, దూరంగానే ఉండిపోతారు ఎప్పటికీ. బట్ ఇంకొంతమంది లవ్ అనేది ఎప్పుడైతే బయటకు తెలుస్తుందో అప్పుడు మీ లైఫ్ ముందుకెళ్తుంది అనమాట. అంటే ఏదైనా కానీ మనం లోపలే పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటూ ఉంటే అది అలానే ఉండిపోతుంది. ఏదైనా మనం ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా మనం ఏంటి, మన ఇష్టం ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఈ సెన్సిటివ్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే కొంచెం సిగ్గు వల్ల, భయం వల్ల చెప్పలేరు అనమాట. కానీ వాళ్ళ పనుల ద్వారా మట్టుకి ఈజీగా తెలిసిపోతుంది. సో వాటిల్లో నేను చెప్పిన పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి. సెకండ్ వన్ వచ్చేసి, నువ్వు ఏదైనా ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు I think మీరు కాలేజ్ are లేకపోతే ఏదైనా ఆఫీస్కి వెళ్తున్నారా, సో మీరు ఏదైనా ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు I think నీకు ఈ కలర్ సూట్ అవ్వలేదు, సో ఈ డ్రెస్ కాకుండా సో వేరే కలర్ వేసుకో ఇట్లా చెప్తుంటారనమాట. I think నాకు వైట్ ఇష్టం, బ్లాక్ ఇష్టం, పింక్ ఇష్టం, సో నెక్స్ట్ టైం నువ్వు ఈ షర్ట్ వేసుకో, ఇలా రెడీ అవ్వు, ఇలా కొన్ని కొన్ని హింట్స్ ఇస్తూ ఉంటారనమాట. సో ఎందుకంటే వాళ్ళకి ఇష్టం. సో మీరు ఆ డ్రెస్సింగ్ స్టైల్లో ఉంటే అలాంటి కలర్ షర్ట్స్ వేసుకుంటే చాలా ఇష్టం అనమాట. అది వాళ్ళు ఇండైరెక్ట్గా అలా చెప్తూ ఉంటారు. బట్ ఇది కూడా కన్సిడర్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక అమ్మాయి ఇలా మీకు చెప్తుంది అంటే ఆ అమ్మాయి మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది అనమాట. థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే నీ డీటెయిల్స్ ఏవైతే ఉంటుందో అవి మ్యాక్సిమం తెలుసుకుంటారు అనమాట. మీ ఇష్టాలు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్తుంటారు, ఏం చేస్తుంటారు, అసలు మీ జాబ్ ఏంటి, అసలు మీరు ఎలాంటి వాళ్ళు, మీరు సెన్సిటివ్గా ఉంటారా, నార్మల్గా ఉంటారా, ఎలా మాట్లాడతారు, ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారనమాట. సో అలా తెలుసుకోవటం మాత్రమే కాదు, దాంతో పాటుగా అంటే వీళ్ళకి మీ మీద ఉన్న ఇష్టాన్ని వాళ్ళ ఫ్రెండ్తో కూడా షేర్ చేసుకుంటారు అనమాట. I think అందరి ఫ్రెండ్స్తో కాదు, ఖచ్చితంగా ఒక గుడ్ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటే ఉంటారు కదా. సో బాగా క్లోజ్ అయ్యే ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళకి ఒకరు ఇద్దరికైనా కంపల్సరీ షేర్ చేసుకుంటారు అనమాట. I think నేను తనని ఇష్టపడుతున్నానని కానీ, సో అండ్ ఇది నేను కరెక్టా కాదా అని కానీ, సో లేకపోతే వాళ్ళ లవ్ని మీతో ఎక్స్ప్రెస్ చేయకుండా ఫ్రెండ్తో ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. తనంటే నాకు ఇంత ఇష్టం, అంత ఇష్టం, సో బట్ చెప్పడానికి కంగారుగా అనిపిస్తుంది. సో ఇలాంటి విషయాలన్నీ కూడాను ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. సో అలా జరుగుతుందా? మేబీ మీకు ఎప్పుడైనా అలా తెలిసిందా, ఫ్రెండ్తో చెప్పారు, షేర్ చేసుకున్నారు అని? I think అలా తెలిసినట్టయితే మీకు అక్కడే అర్థమైపోతుంది అనమాట. I think తను డైరెక్ట్గా చెప్పడానికి కొంచెం షై ఫీల్ అవుతుంది అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో అలా వీళ్ళు ఏంటంటే మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ఎవరైనా I think క్లోజ్గా ఉండే వన్ పర్సన్తో అయినా సరే ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు అనమాట. అలా జరుగుతున్నట్లయితే కూడా మీరు తెలుసుకోవచ్చు మిమ్మల్ని చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు వాళ్ళు అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి పొసెసివ్నెస్ అనమాట. ఇది చాలామంది గర్ల్స్లో ఉంటుంది I think. ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా కామన్గా ఎవరైనా ఒక అమ్మాయితో కలిసి మాట్లాడుతున్నా, కామన్గా ఒక అమ్మాయితో డైరెక్ట్గా మాట్లాడుతున్నా, అది వాళ్ళ కంట పడ్డారా మీ పని అయిపోయినట్లే అనమాట. అంటే వాళ్ళకి ఇంకా అప్పటికప్పుడే తెలియకుండానే ఒక కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో తను వేరే వాళ్ళతో మాట్లాడటం అనేది వీళ్ళు తీసుకోలేరు. I think రియల్గా ఇష్టపడుతున్న ఎవరు తీసుకోలేరు. ఆ ప్లేస్లో ఒక అబ్బాయి ఉన్నా కూడా తీసుకోలేరు అనమాట. సో అలా పొసెసివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా గమనించండి. ఎందుకంటే మీరు ఎవరితోన్నా ఒక గర్ల్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ నెక్స్ట్ టైం తర్వాత మీరు వచ్చి మీ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడి చూడండి. సో మీకు ఉంటుంది అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో చాలా క్రేజీగా ఉంటుంది, మీకు అర్థమవుతుంది తను ఎందుకు ఇంత కోపం తెచ్చేసుకుంటుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. I think ఈ విషయం ఏమిటి అంటే మీరు ఎవరితో గర్ల్స్తో ఎక్కువ క్లోజ్ అవ్వటం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. సో అది ఇండైరెక్ట్గా వాళ్ళు అది కోపంలో చూపిస్తూ ఉంటారు. అండ్ సీక్రెట్ లవ్ గర్ల్స్లో ఉండే ఇంకొక పాయింట్ ఏంటి అంటే, సో మీకు ఏదైనా ప్యాషన్ ఉండుండొచ్చు. I think కొంతమంది అబ్బాయిలకి ఏంటంటే I think dance ఇష్టం, సింగింగ్ ఇష్టం, లేకపోతే ఇంకేదైనా గేమ్స్ ఇష్టం, ఇట్లా సంథింగ్ సంథింగ్ దేనో అంటే ఏదో ఒక దానిపైన వాళ్ళకి ఒక ప్యాషన్ అనేది ఉంటుంది చూసారా. ఆ ప్యాషన్ని మీరు మాత్రమే కాదు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కూడా లైక్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడైనా డిస్కషన్ చేస్తున్నప్పుడు సో నాకు ఏదో ఒక గోల్ ఉందని, ఒక డ్రీమ్ ఉందనో, సో నాకు ఈ ప్యాషన్ ఉందనో మీరు ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. I think నువ్వు చేయగలవు, సో నువ్వు ఖచ్చితంగా ట్రై చెయ్యి, ఇలా నీకు ఒక సపోర్ట్ లాగా ఇస్తూ ఉంటారనమాట. సో అది అందరూ ఇవ్వరు యాక్చువల్లీ. సో మన మంచి కోరుకునే వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఎప్పుడు కూడాను మన డ్రీమ్స్కి, మన గోల్స్కి, మన ప్యాషన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. సో నువ్వు డౌన్ అవ్వద్దు, నువ్వు ట్రై చెయ్యి, ఇప్పుడు కాకపోతే ఇంకొక రోజు నువ్వు సక్సెస్ అవుతావు, నేనున్నాను కదా నీకు అనే ఒక సపోర్ట్ ఇస్తూ ఉంటారనమాట. చాలా తక్కువ మందిలో ఇలాంటి క్వాలిటీ ఉంటుంది. అలాగే ఇండైరెక్ట్గా వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఇలా కూడా వాళ్ళ ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హెల్త్ అనమాట. మీకు ఎప్పుడైనా సరే హెల్త్ బాగోలేకపోయినా సరే చాలా కంగారు పడిపోతూ ఉంటారనమాట. చాలా వాళ్ళకి ఇంకా ఎమోషన్ అయిపోతూ ఉంటారు. సో అంటే మీకు ఏదైనా అయినా కూడా వాళ్ళు తట్టుకోలేరు అనమాట. అది సిల్లీగా ఈజీగా వాళ్ళు అస్సలు తీసుకోలేరు. సో అది వాళ్ళకే ఏదో జరిగిపోయినట్టుగా ఫీల్ అయిపోయి ఎమోషన్ అయిపోయి చాలా ఎక్కువ బాధపడుతూ ఉంటారు, ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ నీకు ఎప్పుడు తగ్గిపోవాలి, ఎప్పుడు క్లియర్ అవ్వాలి, ఎప్పుడు నార్మల్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి ఒక రేర్ క్వాలిటీ కూడా చాలా తక్కువ మంది గర్ల్స్లో ఉంటుంది. అండ్ నిన్ను సీక్రెట్గా లవ్ చేసే గర్ల్స్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడైనా సరే I think కనిపించకుండా ఒక 1 వీక్ బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే రెగ్యులర్గా మీరు ఎప్పుడు కనిపిస్తూ ఉన్నప్పుడు కన్నా కూడాను మీరు ఒక 1 week 2 weeks are 4 అంటే ఒక 4 days అలా మీరు జస్ట్ రోజు కనిపిస్తూ ఉండేవాళ్ళు సడన్గా కొద్ది రోజులు కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళారు అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ మీరు ఒకరోజు కనిపిస్తారు చూసారా, వాళ్ళ ఫేస్ ఎలా వెలిగిపోతుంది అంటే చాలా హ్యాపీనెస్తో వెలిగిపోతుంది అనమాట. అంటే ఏదో ఒకటి సాధించిన ఒక ఫీలింగ్ కనిపిస్తుంది కొంతమంది గర్ల్స్లో అనమాట. అంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నప్పుడు మీరు కనిపించినప్పుడు తెలియకుండానే ఒక హ్యాపీనెస్ వస్తుంది, ఫేస్లో స్మైల్ వస్తుంది, యాక్టివ్నెస్ వచ్చేస్తుంది అనమాట సడన్గా వాళ్ళకి. సో ఇది కూడా టెస్ట్ చేసి చూడండి కావాలంటే. అంటే రెగ్యులర్గా మీరు ఎప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్కి కనిపిస్తూ ఉన్నారు అనుకోండి, అలా కాకుండా కొద్ది రోజులు, కొద్ది రోజులు అంటే మళ్ళీ మీరు ఇక్కడ ఎక్కువ ఒక 1 month 2 months అని కాదు, అలా తీసుకున్నారు అనుకోండి మళ్ళీ మీకు రివర్స్ అవుతుంది అనమాట. సో తిని కరెక్ట్ కాదేమో అని కానీ సో అని కొంచెం వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవటం, డ్రాప్ అవ్వటమో జరుగుతుందేమో మేబీ, చెప్పలేము. కాబట్టి అలాంటి రిస్కులు తీసుకోవద్దు. జస్ట్ కొద్ది రోజులు అనమాట, ఒక 4 days 5 days ఒక 1 వీక్ తీసుకోండి, అందుకంటే ఎక్కువ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా మీరు కొంత టైం కొన్ని డేస్ అనేది గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒక్కసారిగా మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర కనిపించి చూడండి. సో వాళ్ళలో వచ్చే చేంజెస్ అనేవి మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి అనమాట. ఇంక వాళ్ళు ఏం చెప్పాల్సిన అవసరం లేదు నోట్ తెచ్చి, బట్ ఆటోమేటిక్గా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లోనే మీకు క్లియర్గా చాలా వరకు 80% తెలిసిపోతుంది వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనేది. సో ఫ్రెండ్స్ ఇవన్నమాట మెయిన్గా నిన్ను సీక్రెట్గా రహస్యంగా ప్రేమించే అమ్మాయిలు ఎలా ఉంటారనేది కొన్ని పాయింట్స్ చెప్పాను. I think మీకు యూస్ఫుల్గా ఉంది వీడియో అని అనుకుంటున్నాను. మేబీ ఇలాంటి థాట్స్లో ఒక అబ్బాయి ఉన్నట్లయితే సో తను నన్ను లవ్ చేస్తుందా లేదా ఏంటి అని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే సో వాళ్ళ బిహేవియర్లో ఇలా తెలుసుకోవచ్చు అని నేను కొన్ని పాయింట్స్ మెన్షన్ చేస్తున్నాను ఇక్కడ. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా Instagram ID, mail ID description బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకుంటే చెక్ చేసేసుకోండి. అండ్ మీరు ఏమైనా పర్సనల్ డౌట్స్ అడగాలి అన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. Bye bye, take care.